జిల్లాలోని గర్భిణులు ప్రభుత్వ ఆసుపత్రుల్లో ప్రసవమయ్యేలా అవగాహన కల్పించాలని వైద్యాధికారులు, సిబ్బందిని కలెక్టర్ సందీప్ కుమార్ ఝా ఆదేశించారు. కోనరావుపేట మండల కేంద్రంలోని ప్రాథమిక ఆరోగ్య కేంద్రాన్ని కలెక్టర్ శనివారం ఆకస్మికంగా తనిఖీ చేశారు. ముందుగా ఆసుపత్రి ఆవరణ, in patient ward, lab, pharmacy పరిశీలించారు. ఈరోజు ఓపీ అలాగే రక్త పరీక్షలపై ఆరా తీశారు. అనంతరం పిహెచ్సి పరిధిలో వైద్య సేవలు పొందుతున్న గర్భిణులతో కలెక్టర్ నేరుగా ఫోన్లో మాట్లాడారు. ఇక్కడ అందుతున్న సేవలు, మందులు, వారి ఆరోగ్య వివరాలు తెలుసుకున్నారు. ఫార్మసీని పరిశీలించి నిర్వాహకులకు పలు సూచనలు చేశారు. దాదాపు ముగ్గురు గర్భిణులకు ఫోన్ చేసి వివరాలు అడిగారు. అనంతరం వైద్యులు ఆసుపత్రి సిబ్బందితో మాట్లాడారు. మండలంలోని గర్భిణులకు ప్రభుత్వ దవాఖానాల్లో అందిస్తున్న సేవలు, మందులపై అవగాహన కల్పించాలని, వారు ఈ సేవలను వినియోగించుకునేలా చూడాలని ఆదేశించారు. గర్భిణులు, బాలింతలపై ప్రత్యేక శ్రద్ధ పెట్టాలని, నిరంతరం వారి ఆరోగ్య వివరాలను సేకరించాలని, వారికి కావలసిన మందులు అన్ని అందుబాటులో ఉంచాలని వైద్యులకు సూచించారు. అనంతరం కోనరావుపేటలోని కస్తూర్బా గాంధీ బాలికల విద్యాలయాన్ని కలెక్టర్ ఆకస్మికంగా తనిఖీ చేశారు. తరగతి గదులు, స్టోర్ రూమ్, ఆహారం తయారు చేసే గదిని పరిశీలించారు. కూరగాయలు, సరుకుల నాణ్యతను తనిఖీ చేశారు. అనంతరం పదో తరగతి విద్యార్థులకు మ్యాథ్స్, సైన్స్ పాఠ్యాంశాలు బోధించారు. వారి అనుమానాలను నివృత్తి చేశారు. అలాగే విద్యార్థులకు వైద్య సిబ్బందితో పరీక్షలు చేయించాలని, వారికి కావలసిన మందులను అందుబాటులో ఉండేలా చూడాలని ఆదేశించారు. రానున్న పబ్లిక్ పరీక్షల దృష్ట్యా అన్ని సబ్జెక్టులు ఉపాధ్యాయులు విద్యార్థులు పది జీపీఎస్ సాధించేలా ప్రణాళిక ప్రకారం చదివించాలని, ప్రాక్టీస్ టెస్టులు రాయించాలని సూచించారు. ప్రతి విద్యార్థిపై ప్రత్యేక దృష్టి పెట్టాలని పేర్కొన్నారు. అలాగే ఇంటర్ జూనియర్ కళాశాలను తనిఖీ చేశారు. తరగతి గదులు, సైన్స్ ల్యాబ్లు, టాయిలెట్స్ పరిశీలించి అధికారులకు పలు సూచనలు చేశారు. అనంతరం కలెక్టర్ మండల కేంద్రంలోని ఎంపీడీఓ, తహసీల్దార్ కార్యాలయాల్లో ఆకస్మికంగా తనిఖీ చేశారు. అధికారులు, సిబ్బంది హాజరుపై ఆరా తీశారు. తహసీల్దార్ కార్యాలయంలో పలు రికార్డులను తనిఖీ చేశారు. మండల స్థాయి అధికారులు విధుల్లో భాగంగా క్షేత్రస్థాయిలోకి వెళితే కార్యాలయంలో ఉన్న సిబ్బందికి సమాచారం ఇచ్చి వెళ్లాలని సూచించారు. ఎలాంటి సమాచారం లేకుండా విధులకు హాజరు కావద్దని స్పష్టం చేశారు. P H C doctor Venumadhav, K G B V S O Indira, junior కళాశాల ప్రిన్సిపల్ కేదారీశ్వర్ తదితరులు పాల్గొన్నారు.
ఉంటాయి కదా, దీని మీద any angle you draw, no, from here to here or here to here. Okay, see this will be ninety degree only. Okay, so ఇప్పుడు ఫార్టీ డిగ్రీ ఉంటే this is ninety degree only. Ninety degree and then ఈ నైంటీ ఉంటే ఎంత వస్తుంది ఇప్పుడు? This is ninety, fifty degree. Okay, fifty degree. Probability అయిపోయిందా? స్టార్ట్ కాలేదు, కంప్లీట్ అయింది. డస్టర్ అండి.
ఒక బ్యాగ్ ఉంది. Please note down, this is one bag. Okay, so దీని మీద ఫైవ్ రెడ్ బాల్స్ ఉన్నాయి, ఫోర్ బ్లాక్ బాల్ ఉంది.